పవన్ కళ్యాణ్ గారి చిన్నబ్బాయి సింగపూర్లో చదువుకుంటా ఉంటే అనుకోకుండా అగ్ని ప్రమాదం జరిగి ఆ అబ్బాయికి గాయాలైన సంగతి అందరికీ తెలిసిందేనండి. ఎందుకంటే నాకు తెలిసి ఆ అబ్బాయికి ఒక 7 నుంచి 8 సంవత్సరాల లోపే అటు ఇటు ఉంటాయి. అయితే ఈ సంఘటన అనేది ఎప్పుడైతే జరిగిందో అసలు తెలుగు రాష్ట్రాలే కాదు ఇతర దేశాలలో కూడా పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే అభిమానులు, రాజకీయ నాయకులు, ఆంధ్ర తెలంగాణకు సంబంధించిన ప్రముఖులు, రాజకీయ నాయకులు, వైసీపీ పార్టీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించారు. అతని స్పందన అనేది తెలిపారనమాట. పవన్ కళ్యాణ్ గారి చిన్నబ్బాయి అలా జరిగినందుకు నేను చాలా చింతిస్తున్నాను, తొందరగా ఆ అబ్బాయి కోలుకోవాలని చెప్పి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని చెప్పి ఏనాడు కూడా ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి అంటే రాజకీయ పరంగా జగన్ గారు పవన్ కళ్యాణ్ గారైనా ఇటు జగన్మోహన్ రెడ్డి గారైనా ఒకరినొకరు విమర్శించుకునే వ్యక్తులు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా చక్కగా